దేవుడి సన్నిధి వచ్చిన తర్వాత దేవుడు మేలు చేస్తాడు కానీ కీడు చేయడు. నువ్వు ధైర్యంతో ఉండు, దేవుడు త్వరలోనే నీ జీవితంలో కార్యము చేస్తాడు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, దేవుడితో సహవాసం చేస్తున్నప్పుడు, ఏవైనా శోధనలు వచ్చినప్పుడు బెదిరిపోయి దేవుడు నాకేం చేస్తాడు, దేవుడు నాకేం చేస్తాడు అనొద్దు. చేస్తాడు. ఇప్పుడు వరకు చేసాడు, తర్వాత కూడా నీ జీవితంలో దేవుడి కార్యాలు చేస్తాడు. ఖచ్చితంగా యేసయ్య నీ జీవితంలో కార్యం. అందుకని ఎవరు ఎంత శోధన వచ్చినా, ఎంత కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా దేవుణ్ణి గట్టిగా పట్టుకో. నువ్వు చేయాల్సిన పని అదే అదే అదే. ఎన్ని నిందలు వచ్చేసినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది నీకు వ్యతిరేకంగా నీ మీద అనేకమైన నిందలు వేసినా నువ్వేం చేయాలో తెలుసా? దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి.